బిగ్ టీవీ భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
నమస్కారం గురుగారు.
అఖండ లక్ష్మీ ప్రాప్తిరస్తు. చెప్పండి.
గురుగారు, అసలు రక్షాబంధన్ కట్టేది ఏ కష్టంలో అయినా సరే నా అన్నయ్య నాకు తోడుగా ఉన్నాడు అని అనుకుంటూ అని కడతారా నిజానికి? కాకపోతే ఈ రోజుల్లో ఏ ఆడపిల్లకైనా సరే కష్టం వస్తే ముందొచ్చే వాళ్ళు ఉన్నారంటారా?
అయ్యో చాలామంది ఉన్నారమ్మా. అంటే దాదాపుగా ఇప్పుడు ఈ మధ్య ఈ ఆస్తుల గొడవలు ఎక్కువైపోయినాయి. నా ఆస్తి నువ్వు తీసేసుకున్నావని, నీ ఆస్తి నాకు రాలేదని, అమ్మ నాన్న ఇద్దరు కూడా నాకు ఇచ్చారని, నాకు రావాల్సిన 20% ఇలాంటివి కొన్ని పెరిగిపోతున్నాయి. అంటే కలి ప్రభావం కదమ్మా, పెరిగిపోతుంటుంది. కానీ తప్పకుండా ఇప్పుడు నేను 90% ఉన్నారు. 90% తన సోదరికి ఏదైనా ఇబ్బంది వస్తే వెంటనే ఆదుకోవడానికి ముందుకు వెళ్ళేటువంటి వాళ్ళు ఇంకా ఉన్నారు. 90% సనాతన ధర్మంలో ఉంది. ఇంకా చెప్పాలంటే సనాతన ధర్మంలో 90% అయితే ఉన్నారు. తల్లి అంటే తల్లి తర్వాత తల్లి లాంటిది కాబట్టి సోదరి కోసం ధైర్యంగా ముందడుగు వెళ్ళి మేము ఉన్నాం నీకెందుకు అనేటువంటి భావన ఇచ్చేవాళ్ళు 90% ఉన్నారు ఇప్పటికి కూడా. అందుకనే ఇంకా కొంత మనం ముందడుగు వేస్తున్నాం. కొన్నిళ్ళలో లేదు, 10% లేదు. పాపం అటువంటి ఇబ్బందికర పరిస్థితి ఇప్పటికైనా మారండి. సోదరిని ఎక్కువగా ప్రేమించే తత్వం ఉంటే తప్పకుండా మీ జీవితాలు బాగుపడతాయి, అనుకూలంగా ఉంటుంది. అందరూ అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. మంచిగా.
అసలు ఆడపడుచు ఇంటికి వస్తుంది, రాఖీ కడుతుంది అంటే చాలు ఇంట్లో కొంతమంది ఎవరైతే పెళ్ళైన వాళ్ళు కావచ్చు, లేకపోతే వాళ్ళ వదిన వీళ్ళు ఎవరైతే ఉంటారో ఎందుకు వస్తుంది, రావద్దు, నువ్వే వెళ్ళి కట్టించుకో, ఏమి ఇయ్యొద్దు అన్న కొంచెం ఇవి ఇటీవల కాలంలో వస్తూ ఉన్నాయి. వీటికి సంబంధించి మీరేం చెప్తారు?
దౌర్భాగ్య స్థితి అంటున్నారు. అటువంటి దౌర్భాగ్యమైనటువంటి ఇప్పుడు ఏ ఏ ఇంట్లో అయితే ఆడపిల్ల భర్త భార్యని ఒక భార్యగా ఉండి భర్తని నువ్వే వెళ్ళి కట్టించుకో అని చెప్తుందంటే రేపు నీకు తమ్ముడు కూడా ఉన్నాడుగా, నీకు తమ్ముడు అన్న ఉన్నాడు, నీకు ఉంటాడుగా. నాకెవరు లేరు అనుకుంటే తర్వాత విషయం, నాకెవరు లేరు అనుకుంటే తర్వాత విషయం. కాబట్టి నీకంటూ ఉన్నారు కాబట్టి నీకు అటువంటి దౌర్భాగ్యత ఏర్పడుతుంది. కాబట్టి అటువంటి దౌర్భాగ్యతని పొందుకోకండి. తప్పకుండా ఆడపడుచు ఇంటికి పిలవడమే శ్రేయస్కరం, ఇంటికి వచ్చి కట్టడం మంచిది. తను రాలేకపోతే తప్పకుండా మీరు వెళ్ళి కట్టించుకోవాలి. తను రాలేకపోతే మీరు వెళ్ళి కట్టించుకోవాలి.
రాని
పరిస్థితులు ఉంటాయి. కొంతమంది అమ్మాయికి రావడానికి ఓపిక ఉండదు, ఇంట్లో అయినా పెళ్లి ఆడ ఉంటుంది, లేదా ఇంట్లో అయినా మర్నాడు ఏదైనా పెద్దవాళ్ళ కార్యక్రమం ఉంటుంది. కాబట్టి అటువంటి వాడు రాలేకపోతే మీరు వెళ్ళండి, వెళ్ళి కట్టించుకొని రావడం తప్పకుండా కట్టించుకోవాల్సిందే.
అయితే గురుగారు, ఇటీవల కాలంలో కొంచెం చూస్తూ ఉన్నాం మనం, అంటే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ కట్టుకోవడం, ఆడవాళ్ళు ఆడవాళ్ళు కట్టుకోవడం, వదినకి కట్టడం, తండ్రికి కూతురికి, ఇలా తల్లికి ఇలా కడుతూ ఉన్నారు. అసలు రక్షాబంధన్ రోజు అన్నయ్యతో పాటు వీళ్ళందరికీ కూడా కట్టడం ఎంతవరకు సమన్యాయం అంటారు?
కట్టుకోవచ్చు. అంటే ప్రేమను పంచుకోవడం అంటే అందరితో కూడా అభినందనని అభిమానాన్ని పంచుకునే నిమిత్తమే కడుతున్నారు, దాన్ని కట్టుకోవచ్చు. ఇందాక చెప్పాను ఒక ఇందాక అనుకున్నట్టుగా రాధాకృష్ణులు కట్టుకుని చెప్పేసి లవర్లు కట్టుకుంటున్నారు. సో అవన్నీ కూడా అక్కడ లేదు. కానీ వదిన కట్టే ఆచారం ఉంది. ఉత్తర దేశ సంప్రదాయంలో అన్నని వదిన ఇద్దరు కూర్చోబెడతారు, తమ్ముడిని మరదల్ని కూర్చోబెట్టి ఇద్దరికి కడతారు రక్షాబంధన్. అంటే ఆడపడుచుకేమో ఒక దారం కడతారు, అన్నయ్యకేమో దారం కట్టి మళ్ళీ రాఖీ కడతారు, అంటే డిజైన్ రాఖీ కడతారు. అలాంటి సంప్రదాయం మీకు ఉత్తర భారతంలో ఉంది. అది కాస్త దక్షిణ భారతాన్ని కూడా అంటుకున్నది, తప్పకుండా ఉంది, కట్టవచ్చు.
కూడా అవును.
అంటే వదినలకు కూడా కట్టడం, తండ్రి కట్టడం, తండ్రి కూడా ఉంది. అంటే తండ్రికి ఎందుకు కడతారంటే చిన్నతనంలో కట్టే అలవాటు ఉంది. అన్న లేకపోయేసరికి నాన్న కట్టేవాళ్ళు, అన్న లేడు కదా, అన్న తమ్ముడు లేకపోయేసరికి నాన్న కట్టేసి వాళ్ళు, నాన్న కట్టడం అలవాటు అయిపోయి పెద్దగా అయిన తర్వాత కూడా నాన్న కట్టేటువంటి సంప్రదాయాన్ని పెంచుకున్నారు వాళ్ళు.
అవును.
అటువంటి సంప్రదాయం ఉంటుంది.
For more videos like this, subscribe Big TV channel.